ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క రూపాయి కూడా ప్రీమియం లేకుండా 7 లక్షల బీమా పొందడం ఎలా? ఆ అకౌంట్ ఒకటి ఉంటే చాలు. EPFO అకౌంట్ హోల్డర్స్కు గుడ్ న్యూస్. ఏ విధమైన ప్రీమియం లేకుండా 7 లక్షల వరకు ప్రయోజనం పొందవచ్చు. మీరు చేయాల్సిందల్లా EPFO అకౌంట్ కలిగి ఉండటమే. ఈపీఎఫ్ అకౌంట్ ఉన్న చాలా మందికి తెలియని విషయం ఇది. ఆ వివరాలు మీకోసం employees provident fund organisation EPFO అందించే ప్రయోజనాలు చాలా ఉన్నాయి. EPFO ఖాతాదారులకు ఉచిత ఇన్సూరెన్స్ సదుపాయం కల్పిస్తున్న సంగతి అతి తక్కువ మందికి తెలుసు. విశేషం ఏమిటంటే EPFO అకౌంట్ కలిగి ఉంటే చాలు, రూపాయి కూడా ప్రీమియం కట్టాల్సిన పని లేదు. ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అందిస్తున్న ఈ ఇన్సూరెన్స్ సౌకర్యం ద్వారా 7 లక్షల వరకు బెనిఫిట్ అందుతుంది. దీనికోసం అదనంగా ఏ విధమైన ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. ఈపీఎఫ్ ఖాతాదారుడు హఠాత్తుగా మరణించినప్పుడు ఈ ఇన్సూరెన్స్ సంబంధిత కుటుంబ సభ్యులు క్లెయిమ్ చేసుకోవచ్చు. EPFO అందిస్తున్న ఈ ఇన్సూరెన్స్ నియమ నిబంధనల్లో తెలుసుకుందాం. క్లెయిమ్ చేసేందుకు ఎవరికి అర్హత ఉంటుంది? EPFO అకౌంట్ హోల్డర్ మరణానంతరం బీమా అందుతుంది. ఈపీఎఫ్ సభ్యుడు నామినీ లేదా కుటుంబ సభ్యుడు ఇన్సూరెన్స్ కోసం క్లెయిమ్ చేయాల్సి ఉంటుంది. ఉద్యోగంలో ఉండగా ఈపీఎఫ్ సభ్యుడు మరణిస్తే ఆ కుటుంబ సభ్యులు లేదా నామినీ ఇన్సూరెన్స్ కోసం అప్లై చేయవచ్చు. ఇందులో కనీస బీమా మొత్తం 2.5 లక్షల రూపాయలు కాగా గరిష్టంగా 7 లక్షల రూపాయలు నామినీ అకౌంట్లోకి నేరుగా డబ్బులు జమవుతాయి. ఈ బీమా ఎలా లెక్కిస్తారంటే EPFO సభ్యుడు గత 12 నెలల జీతం ఆధారంగా ఇన్సూరెన్స్ మొత్తం ఎంత అనేది లెక్కిస్తారు. గత 12 నెలల్లో అందుతున్న బేసిక్ శాలరీకు 35 రెట్లు ఉంటుంది. అదే సమయంలో గరిష్టంగా 7 లక్షల రూపాయలు దాటకుండా ఉంటుంది. గత లక్ష రూపాయలు పెంచింది. కనీస మొత్తం 2.5 లక్షల రూపాయలు చేసింది. నామినీ తప్పనిసరి. EPFO సభ్యుడు తన అకౌంట్లో తప్పనిసరిగా నామినీని నమోదు చేయాలి. నామినీని చేర్చడం వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. ఒకవేళ సభ్యుడు మొత్తం పొందడంలో ఆ కుటుంబానికి ఏ విధమైన ఇబ్బందులు ఎదురుకావు. అదే సమయంలో నామినీ పేరు చేర్చకపోతే లీగల్ హెయిర్ విషయంలో చాలా పేపర్ వర్క్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.